ఈరోజు వచ్చేసి వీడియో వాటర్ పోటీ ఛాలెంజ్. చూడండి, ఇది నా బాటిల్, ఇది మా పాప బాటిల్. ఎవరు గెలుస్తారో మీరు చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇవి ఇంకో హాట్ వాటర్ కాదు, కూల్ వాటర్, ఫ్రిడ్జ్లో వాటర్ ఇవి. ఫ్రెండ్స్ చూడండి, స్టార్ట్.
ఏ ఒకసారి అవసరం లేదు, మళ్ళీ స్లో. అబ్బా ఇంత స్పీడా? ఏ పెట్టండి కొద్దిసేపు. అరే మాట్లాడండి మాట్లాడండి.
ఫ్రెండ్స్ చూడండి, ఇంతసేపట్లో ఇంత వాటర్ అయినా మా పాప గన్నే తాగింది.
ఫ్రెండ్స్, ఎవరు గెలుస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. డాడీ, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నావు నువ్వు?
ఒకవేళ నేను గెలిస్తే మాత్రం మా ఆయన నాకు ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలి, మా పాప గెలిస్తే మాత్రం మేమిద్దరం కలిసి ఒక గిఫ్ట్ ఇస్తాం, ఓకేనా?
చూద్దాం. ఓకే డన్.
మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, ఎవరు గెలుస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనా?
Okay okay ఓకే.
పనిష్మెంట్ కూడా మీరే చెప్పండి కామెంట్ బాక్స్లో.
ఏ అబ్బా
గింతలైనా
అరే నాని.
ఫ్రెండ్స్ చూడండి, నేనే గెలిచా, మా పాప డ్రాప్ అయిపోయింది.
సెట్. ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చూసి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, సపోర్ట్ చేయండి, ఓకేనా?
నేనైతే ఓడిపోయినా ఫ్రెండ్స్.
బాయ్.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.